అందరికీ నమస్కారం. Welcome to DERANGULA MAHESH Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే మనకు కొత్త రేషన్ కార్డులకు అప్లై చేసుకుని ఈ కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా మన కూటమి ప్రభుత్వం భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది. మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డుల పంపిణీకి మన పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ముందుగా వీరికి మాత్రమే కొత్త రేషన్ కార్డులను పంపిణీ చేస్తామని, మరి దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా 1,43,00,000 మందికి ఈ కొత్త రేషన్ కార్డులను పంపిణీ చేయబోతున్నట్లు ఆయన ఆదేశాలు అయితే ఇచ్చారు. మరి ఎవరికి కొత్త రేషన్ కార్డులను పంపిణీ చేస్తారు, ఎవరికి కొత్త రేషన్ కార్డులు రావు, అలాగే మీరు ఇప్పటికే కొత్త రేషన్ కార్డుకు అప్లై కనుక చేసుకుని ఉంటే మీ కొత్త రేషన్ కార్డు వచ్చిందా లేదా అని చెప్పేసి మీరు రెండు పద్ధతుల ద్వారా కనుక్కోవచ్చు, రేషన్ కార్డు ఓకే అయిందా లేదా అని చెప్పేసి. మరి అది ఎలా తెలుసుకోవాలి ఏంటి, అలాగే ఇప్పుడు కొత్తగా రేషన్ కార్డుకు అప్లై చేసుకోవాలంటే ఎక్కడ అప్లై చేసుకోవాలి, దానితో పాటుగా రేషన్ కార్డుకు సంబంధించి స్ప్లిట్టింగ్ ఆప్షన్ అందుబాటులో ఉందా, డెలీట్ ఆప్షన్ ఉందా లేదా, అలాగే యాడింగ్ ఆప్షన్ ఉందా లేదా అనే వివరాలన్నీ కూడా మీకు నేను కంప్లీట్గా ఈ వీడియోలో తెలియజేస్తాను మీకు. ఎందుకంటే చాలా మంది కొత్త రేషన్ కార్డుకు అప్లై చేసుకోవడానికి మనకు వెళ్తూ ఉన్నప్పుడు అక్కడ యాడింగ్ ఆప్షన్ లేదనో, స్ప్లిట్టింగ్ ఆప్షన్ లేదనో, ఒంటరి మహిళ రేషన్ కార్డు ఇవ్వడం లేదనో, లేకపోతే ఒంటరి పురుషుడు రేషన్ కార్డు అవకాశం లేదనో చెప్పి ఇలా చెప్తూ ఉన్నారని చెప్పి చాలామంది మనకు చెప్పడం జరిగింది. మరి ఇక్కడ ఈ కొత్త రేషన్ కార్డుల విషయంలో ప్రభుత్వం అన్ని ఆప్షన్స్ను ఇచ్చింది. ఎక్కడా కూడా ఏ ఆప్షన్ లేకుండా ప్రభుత్వం మనకు ఇబ్బంది అయితే పెట్టడం లేదు. ఖచ్చితంగా ప్రతి ఆప్షన్ను కూడా అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. మరి ఎవరైతే ఇప్పటికే కొత్త రేషన్ కార్డులకు అప్లై చేసుకోకుండా ఉన్నారో వారు చేసుకోవడానికి కానీ, యాడింగ్ చేసుకోవడానికి కానీ, డెలీట్ చేసుకోవడానికి కానీ, రేషన్ కార్డును స్ప్లిట్టింగ్ చేసుకోవడానికి కానీ, అడ్రస్ మార్చుకోవడానికి కానీ ప్రతి ఆప్షన్ కూడా పనిచేస్తూ ఉంది. మరి వీటన్నిటికీ కూడా మనం ఎలా అప్లై చేసుకోవాలి, ఇప్పటికే కొత్త రేషన్ కార్డుకు అప్లై చేసుకుని రేషన్ కార్డు పంపిణీ కోసం ఎదురు చూస్తున్నటువంటి వారు మీకు కొత్త రేషన్ కార్డు వచ్చిందా లేదా అనేది ఎలా తెలుసుకోవాలనే విషయాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ కంప్లీట్గా తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడు మీకు మరింత సమాచారం తెలియడానికి అవకాశం ఉంటుంది. దయచేసి లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద ఈ విధంగా లైక్ గుర్తు ఉంటుంది, ఎదురుగా మీకు కనిపిస్తూ ఉంది. దయచేసి ఈ విధంగా ఉన్నటువంటి లైక్ గుర్తు పైన నొక్కి వీడియోను లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా, ఇన్స్టాగ్రామ్ ద్వారా కూడా షేర్ చేస్తే మీ బంధువులు, స్నేహితులు కూడా ఈ వీడియో చూసి వారు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడానికి ఎదురుగా కనిపిస్తున్న నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. పక్కనే గంట వస్తుంది, దానిపైన నొక్కండి. కింద మళ్ళీ కూడా ఇంకో గంట వస్తుంది, అందులో ఆల్ అని ఆన్ చేసి పెట్టుకుంటే ప్రతి వీడియోను కూడా మీరు నేరుగా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట ఆన్ చేయండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్నటువంటి వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు, మన పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు ఇద్దరు కూడా ఈ కొత్త రేషన్ కార్డుల పంపిణీకి ఆమోదం అయితే తెలిపారు. మరి ఇప్పటికే చాలామంది ఈ కొత్త రేషన్ కార్డుకు అప్లై చేసుకుని ఈ కొత్త రేషన్ కార్డులు ఎప్పుడు పంపిణీ చేస్తారా అని చెప్పి ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో మన కూటమి ప్రభుత్వం తాజాగా ఈ ఆగస్టు 25వ తారీఖు నుంచి కూడా కొత్త రేషన్ కార్డుల పంపిణీని చేపడతామని చెప్పేసి ఇక్కడ చెప్పడం జరిగింది. మరి ఆగస్టు 25వ తారీఖు నుంచి కూడా కొత్త రేషన్ కార్డులను పంపిణీ చేస్తున్నటువంటి నేపథ్యంలో మరి రేషన్ కార్డు పొందాలి అంటే ఏం చేయాలి అంటే ఆల్రెడీ రేషన్ కార్డు వచ్చిందా లేదా అనేది తెలుసుకోవడానికి కూడా ప్రభుత్వం అవకాశం కల్పించింది. మరి ఎలా తెలుసుకోవాలనేది చూస్తే ముఖ్యంగా మీరు మీ ఫోన్లోనే తెలుసుకోవడానికి అవకాశం అయితే ఉంది. మీరు మీ ఫోన్లోనే గూగుల్లో లేదా క్రోమ్లోకి వెళ్ళి అక్కడ ఏపీ సేవ అని చెప్పి టైప్ చేస్తే మీకు ఒక లింక్ వస్తుంది, ఫస్ట్ లింకు. ఆ లింకు పైన క్లిక్ చేస్తే మీకు సర్వీస్ రిక్వెస్ట్ నెంబర్ అని చెప్పి ఒక సేవ కనిపిస్తుంది. అందులో మీ యొక్క ఏదైతే మీరు కొత్త రేషన్ కార్డుకు అప్లై చేసుకున్నప్పుడు మీకు ఒక టీ నెంబర్ అనేది ఇచ్చింది రాష్ట్ర ప్రభుత్వం. మీరు ఎక్కడైతే అప్లై చేసుకుంటారో రేషన్ కార్డుకి అక్కడ ఒక టీ నెంబర్ ఇస్తారు. ఆ టీ నెంబర్ అనేది మీరు అక్కడ ఎంటర్ చేసి సెర్చ్ చేస్తే మీకు డీటెయిల్స్ అన్నీ కూడా అక్కడ రావడం జరుగుతుంది. రేషన్ కార్డు ఓకే అయిందా లేదా, ఒకవేళ యాడింగ్ పెట్టుకున్నా, స్ప్లిట్టింగ్ పెట్టుకున్నా, డెలీట్ పెట్టుకున్నా, ఇట్లా అడ్రస్ మార్పు పెట్టుకున్నా, ఏది పెట్టుకున్నా కానీ మీకు అక్కడ రేషన్ కార్డుకు సంబంధించినటువంటి ఎదురుగా ఆప్షన్ అనేది మీకు కనిపించడం జరుగుతుంది. మరి ఈ విషయాన్ని మీరు గమనించి ఈ రేషన్ కార్డుకు సంబంధించినటువంటి టీ నెంబర్ ద్వారా మీకు రేషన్ కార్డు ఓకే అయిందా లేదా, ఈ నెల 25న పంపిణీ చేసేటప్పుడు మీకు ఈ కొత్త రేషన్ కార్డు పంపిణీ చేస్తారా చేయరా అని చెప్పేసి తెలుసుకోవచ్చు. మరి ఈ విధంగా తెలుసుకోండి. లేదు అలా వీలు కాదు, మాకు ఫోన్లో చెక్ చేసుకోవడానికి తెలియదు అని చెప్పి అనుకున్న వాళ్ళు నేరుగా మీరు గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి డిజిటల్ అసిస్టెంట్ గారి ద్వారా మీరు ఈ టీ నెంబర్ కనుక వారికి ఇస్తే వారు ఏపీ సేవా పోర్టల్లో కానీ వారి యొక్క డిఏ గారి లాగిన్లో కానీ చెక్ చేసి మీకు రేషన్ కార్డు ఓకే అయిందా లేదా, ఒకవేళ రేషన్ కార్డు ఓకే అంటే కనుక మీకు ఒక పేపర్ అనేది ప్రింట్ కూడా ఇస్తారు. మరి ప్రస్తుతానికి దాన్ని మీరు రేషన్ కార్డుగా కూడా వాడుకోవచ్చు. మీకు ఏదైనా అవసరం ఉంటే రేషన్ కార్డు కావాలంటే అందులోనే మీకు ఆ వివరాలన్నీ కూడా వస్తాయి కాబట్టి రేషన్ కార్డు వివరాలన్నీ దాని ద్వారా కూడా మీరు రేషన్ కార్డుగా ఉపయోగించుకోవచ్చు. ఇట్లా ప్రభుత్వం అవకాశం కల్పించింది. మరి 25వ తారీఖున దాదాపు 1,43,00,000కు పైగా రేషన్ కార్డుదారులకు రేషన్ కార్డులను పంపిణీ చేస్తామని చెప్పేసి ప్రభుత్వం చెబుతూ ఉంది. మరి ఇందులో మీరు ఒకసారి చెక్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మరి అంతేకాకుండా మనకు ఎవరైతే పాత రేషన్ కార్డులు కలిగి ఉన్నారో వారికి కూడా కొత్త పీవీసీ స్మార్ట్ రేషన్ కార్డులను, అంటే QR కోడ్తో కలిగినటువంటి పాత రేషన్ కార్డుదారులందరికీ కూడా కొత్త స్మార్ట్ రేషన్ కార్డును పంపిణీ చేయడానికి ప్రభుత్వం ఏర్పాట్లు చేసింది. మరి వారికి కూడా కొత్త రేషన్ కార్డులను పంపిణీ చేస్తారు యథావిధిగా. మరి వారు ఏం చేయాల్సిన అవసరం అయితే లేదు, వాళ్ళకి ఆల్రెడీ రేషన్ కార్డు ఉంటుంది కాబట్టి వారి వివరాలన్నీ కూడా మళ్ళీ ప్రభుత్వం ఈ పీవీసీ స్మార్ట్ రేషన్ కార్డును ప్రింట్ చేసి ఇందులో ఇప్పుడు కొత్తగా ఇచ్చేటువంటి రేషన్ కార్డులో ఎవరి రాజకీయ నాయకుల ఫోటోలు కానీ ఏ ప్రభుత్వానికి సంబంధించిన ఫొటోస్ కానీ ఉండవని చెప్పేసి మన పౌర సరఫరాల శాఖ స్పష్టం చేయడం జరిగింది. ఖాళీ లబ్ధిదారుడి ఫోటో, లబ్ధిదారుడి వివరాలు, వారి కుటుంబ సభ్యుల వివరాలు, అలాగే రేషన్ కార్డు రకము, ఇలా ఇవి మాత్రమే ఉంటాయని చెప్పేసి ప్రభుత్వం చెబుతోంది. మరి కొత్త స్మార్ట్ రేషన్ కార్డును ఈ విధంగా డిజైన్ చేసి దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పాత రెండు కలిపి 1,43,00,000కు పైగా కార్డుదారులకు ఈ కొత్త స్మార్ట్ రేషన్ కార్డును పంపిణీ చేస్తామని చెప్పడం జరిగింది. మరి ఆ విధంగా మీరు చెక్ చేసుకోవడానికి అవకాశం ఉంది కాబట్టి ఒకసారి నేను లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఆ లింక్ పైన క్లిక్ చేసి కూడా మీరు ఈ రేషన్ కార్డుకు సంబంధించినటువంటి అప్డేట్ గురించి అయితే తెలుసుకోండి. చాలా మందికి ప్రభుత్వం ఈ యొక్క అప్డేట్ తెలియక ఇబ్బంది పడుతున్నారు. మీరు ఒకవేళ మీరు సొంతంగా చెక్ చేసుకోలేకపోయినా కూడా మీరు గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి చెక్ చేసుకోవచ్చు. అలాగే కొంతమంది చెబుతున్నది ఏంటంటే మాకు స్ప్లిట్టింగ్ ఆప్షన్ లేదన్నారు, ఒంటరి మహిళ రేషన్ కార్డు లేదన్నారు, ఒంటరి పురుషుడు రేషన్ కార్డు లేదన్నారు అని చెప్తూ ఉన్నారు. లేదంటే అన్ని ఆప్షన్స్ కూడా గ్రామ వార్డు సచివాలయాల్లో అందుబాటులో ఉన్నాయి. ప్రతి ఆప్షన్ కూడా పనిచేస్తుంది. మీరు కొత్త రేషన్ కార్డుకి అప్లై చేసుకోవాలన్నా, మరి మీరు కార్డులో పిల్లలను యాడ్ చేసుకోవాలన్నా, అలాగే ఎవరైనా చనిపోయిన వారంటే వాళ్ళని డిలీట్ చేసుకోవాలన్నా, అలాగే మీరు అడ్రస్ మార్చుకోవాలన్నా రేషన్ కార్డుకి సంబంధించి ఈ వివరాలన్నిటికీ కూడా ప్రస్తుతానికి గ్రామ వార్డు సచివాలయాల్లో మనకు ఆప్షన్స్ అందుబాటులో ఉన్నాయి. మరి ఎవరు కూడా మిస్ అవ్వద్దు. తప్పనిసరిగా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని దాని ప్రకారం మీరు ఈ యొక్క రేషన్ కార్డులను అయితే తీసుకోండి. మీకు చాలా అవకాశాలను ప్రభుత్వం కల్పిస్తూ నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. మరి రేషన్ కార్డుదారులు ఈ విషయాన్ని గమనించి మీ రేషన్ కార్డు ఉందా లేదా, కొత్తగా అప్లై చేసుకుని ఓకే అయిందా లేదా, అలాగే మీ పిల్లల పేర్లు యాడ్ చేసుకుని ఉంటే పిల్లల పేర్లు యాడ్ అయ్యాయా లేదా అనే వివరాలని కూడా తప్పనిసరిగా తెలుసుకోండి. ప్రభుత్వం చాలా క్లారిటీగా మీకు ఈ అంశాన్ని తీసుకురావడం జరిగింది. మరి లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఉంది. లింక్ పైన క్లిక్ చేసి రేషన్ కార్డు వచ్చిందా లేదా అనేది తెలుసుకోండి. మరి దీంతో పాటుగా మనకు ప్రభుత్వం ఈ కొత్త రేషన్ కార్డులు ఇచ్చినటువంటి వెంటనే కూడా ఇప్పటి వరకు ఏవైతే పథకాలు అమలు చేసిందో ఆ పథకాలన్నిటికీ కూడా రేషన్ కార్డు పొందిన వెంటనే కూడా మిగిలినటువంటి వారు కూడా అప్లై చేసుకునేటువంటి అవకాశాన్ని ప్రభుత్వం కల్పిస్తూ ఉంది. మరి ఆ విధంగా కూడా ఇప్పటి వరకు విడుదల చేసినటువంటి 3 ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకం కానీ, అలాగే మనకు ఈ నెలలో కొన్ని పథకాలు అమలు కాబోతున్నాయి. ఆ పథకాలన్నీ కూడా మనకు రేషన్ కార్డులు పంపిణీ లోపు అమలైనటువంటి పథకాలన్నీ కూడా మీకు మళ్ళీ కూడా వర్తింపజేసే విధంగా ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. మరి ఈ విధంగా రేషన్ కార్డుల విషయంలో ప్రభుత్వం చాలా క్లారిటీగా మనకు 25 నుంచి కూడా 1,43,00,000 మందికి పైగా ఈ కొత్త రేషన్ కార్డులను పంపిణీ చేస్తున్నట్లు అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. మరి కావాల్సినటువంటి ఇప్పుడు ఎవరైనా సరే కొత్తగా దరఖాస్తు చేసుకోవాలంటే కావాల్సినటువంటి ప్రూఫ్స్ తీసుకుని నేరుగా గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి అక్కడ డిజిటల్ అసిస్టెంట్ గారి ద్వారా మీరు రేషన్ కార్డుకి అప్లై చేసుకోవచ్చు. ఎటువంటి ఇబ్బంది లేదు. కేవలం కొత్తగా పెళ్ళైన వారైనా కానీ ఇద్దరివి ఆధార్ కార్డులు ఉంటే చాలు. మరి ఆధార్ కార్డులు ఇచ్చేసి మీరు అప్లై చేసుకోవచ్చు. మరి ఖచ్చితంగా ఏదో ఒక దగ్గర మీరు హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో నమోదై ఉండాలి. ఈ హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో కనుక నమోదై లేకుంటే మీకు ప్రభుత్వం నుంచి రేషన్ కార్డు అనేది రాదన్నమాట. మరి ఈ విషయాన్ని మీరు దృష్టిలో పెట్టుకొని ఈ కొత్త రేషన్ కార్డుకు అప్లై చేసుకుని ఈ నెల 25 నుంచి పంపిణీ చేసేటువంటి, ఇప్పటి వరకు అప్లై చేసుకున్న వారికి 25 నుంచి పంపిణీ చేసేటువంటి కొత్త స్మార్ట్ రేషన్ కార్డును కూడా మీరు తీసుకోండి. మరి ఇదే అప్డేటు రేషన్ కార్డులకు సంబంధించి. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని తెలుసుకోండి.